ఇక్కడ పోరుమామిళ్ల పట్టణంలోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి గుడి దగ్గర చాలా ఉత్సాహంగా రామభక్తులను చాటుకునేందుకు అయోధ్యలోని శ్రీ రామలాల ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా హిందువులందరూ ఏకమై ఇక్కడ చాలా సంతోషంగా గడుపుతున్నారు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఏర్పాటు చేశారు, ఏ ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేశారో ఇక్కడ రామభక్తులను అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. ఇక్కడ అయోధ్యలో రామ మందిరం ఐదు వందల సంవత్సరముల నుంచి అనుకున్న పని నెరవేరింది కాబట్టి ప్రతి పల్లె, ప్రతి టౌను, ప్రతి ఇల్లు కూడా శ్రీరామనవమి కన్నా గొప్పగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ప్రతి పల్లెలో కోలాట బృందాలు గాని, అభిషేకాలు గాని, అన్నవస్తి గాని బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. అదేవిధంగా వీరాంజనేయ దేవస్థానం దగ్గర కూడా ఈ రోజు కోలాటం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా అభిషేకం చేయడం జరిగింది. తదనంతరం తీర్థప్రసాద వినియోగం, ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పల్లెలో కూడా అన్నదానం ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి పల్లెలో కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అయోధ్య చూడాలని అనుకుంటున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ద్వారా ప్రోగ్రాం ఇచ్చింది. కాబట్టి ప్రతి ఊరిలో కళ్యాణాలు జరుగుతున్నాయి, భోజనాలు జరుగుతున్నాయి, ఏర్పాట్లు చేసినారు. కాబట్టి ఈ అయోధ్య రామమందిరం మనం అనుకున్నది ఐదు వందల సంవత్సరాల కల నెరవేరింది. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్క భక్తులు కూడా ఆనందంగా అభినందంగా ఆనందంగా ఉన్నారు. కార్యక్రమం ఇంకా పూర్తి చేసుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అలాగే ఇక్కడ ఊరంతా స్త్రీమూర్తులందరూ కోలాటాలు ఉత్సాహంగా తమ రామభక్తిని చాటుకునేందుకు చాలా ఉత్సాహంగా కోలాటం నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూసేందుకు ఊరంతా వాడలా రామభక్తులు కదిలి ఈ అభయాంజనేయ స్వామి గుడిలో ఏకమై చాలా వీక్షణగా అయోధ్య రాముడి రామలాల ప్రాణ విగ్రహ ప్రతిష్ఠ చూసేందుకు ఇక్కడికి అందరూ విచ్చేశారు. అదేవిధంగా జై శ్రీరామ్.
ఉత్సాహంలో
పాల్గొని జై శ్రీరామ్ అంటూ నినాదాలు ఇస్తూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అందులో మన స్త్రీమూర్తులను అడిగి తెలుసుకుందాం, ఎలా చాటుకుంటున్నారు మీ భక్తిని.
చాలా చాలా ఆనందంగా ఉంది. ఐదు వందల సంవత్సరాల పోరాటమే ఈ రోజు రామ మందిరం ప్రతిష్ట. అందుకు చాలా చాలా ఆనందంగా, హిందూ అయినందుకు చాలా గర్వి గర్వంగా ఉంది మాకు. చాలా సంతోషం. ఈరోజు మన సనాతన ధర్మం కాపాడినందుకు మోడీ గారికి కృతజ్ఞత అందరము తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
సనాతన ధర్మాన్ని కాపాడటానికి, దేశం మొత్తాన్ని రామనామస్మరణ చేయడానికి మోడీ చేసిన సంకల్పానికి శతకోటి వందనాలు. భారత జాతి ముద్దుబిడ్డగా హిందూ ధర్మాన్ని కాపాడుతూ, సనాతన ధర్మాన్ని కాపాడుతూ, సర్వమతాలని సమానంగా చూస్తూ ఈ దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా గొప్పగా శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దుతున్న మోదీకి శతకోటి వందనాలు.
వరుస నిలబడండి, మీకు కూడా తీపిస్తా. కోలాటం వేసినారు ఈరోజు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అభయాంజనేయ స్వామి గుడిలో వివిధ రకాలుగా రామభక్తులు చాటుకునే విధంగా ఈరోజు పట్టణ ప్రాంతంలోని వివిధ భక్తులు వివిధ వేషాలు వేసుకొని ఇక్కడే రామభక్తులు చాటుకుంటున్నారు. అందులో భాగంగా ఒక అబ్బాయి రాముడి వేషం వేసుకుని జై శ్రీరామ్ అంటూ వివిధ వేషాలు వేసుకుని ఇక్కడ చాలా ప్రదర్శిస్తున్నారు.
చూడు, అటు చూడు,
అందులో అబ్బాయిని మాట్లాడదాం.
నీ పేరు చెప్పు.
నా పేరు వి హేమంత్ రెడ్డి. నా మా ఊరు పోరుమామిళ్ల. మా ఈ మా ఈది తంబాబాయి. నేను ఈరోజు రాముడు వేషం వేసుకున్నందుకు చాలా.
పాట ఉంది దీనికి, పాట పెట్టి వస్తుంది, మైక్ ఉంది. జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలోని రామ్లాలా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు హిందువులందరూ ఏకమై తమ రామభక్తిని వివిధ రకాలుగా చాటుకుంటున్నారు. అందులో భాగంగా మన పోరుమామిళ్లలోని పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఇప్పుడు మన ఆలయం నందు వివిధ భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినారు. ఈ భక్తులను మనం ఇక్కడ పరిస్థితి ఎక్కడ జరుగుతుంది, రామభక్తి ఎలా మీరు చాటుకుంటున్నారు, ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఇక్కడ మన ప్రాంత గోపయ్య గారు ఉన్నారు, వారి పేరు మాట్లాడి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారము. ఈ అయోధ్యలో జరుగు మన రామ మందిరము మన మన హిందువుల మనోభావాలను చేసిన మోడీగా మోడీ గారు శ్రీరామ శ్రీరామ మందిరము శ్రీరామ మందిరము కట్టించి మమ్మల్ని చరితార్థులు చేసిన ఆ శ్రీరాములు గారికి అందరికీ నమస్కారాలు చేసుకుంటూ.